ఎందుకంటే వాళ్ళు రాజకీయాల్లో ఉండి అవినీతి గురించి మాట్లాడుతూ ఉంటే ఇది కొంత హాస్యాస్పదంగా ఉంటుంది మీకు కూడా. ఎందుకంటే ప్రభాకర్ చౌదరి కానీ మేము కానీ మేమంతా కూడా కొంచెం గాంధీ భావాలతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. సమాజ శ్రేయస్సు గురించి ఆలోచించే వాళ్ళం. కానీ ఇవాళ పరిస్థితులు భిన్నంగా తయారైపోయాయి. రాజకీయాల యొక్క ప్రథమ లక్ష్యం ఏంటంటే మహాత్మా గాంధీ గారు నిర్దేశించింది, ఎవరైతే ఆర్త జనులు ఉంటారో వాళ్ళ కన్నీళ్ళు తొడమని చెప్తాడు. ఎవరైతే సమాజంలో పేదవాడు ఉంటాడో వాడిని గుర్తు చేసుకుని ఈ కార్యక్రమాలు ప్రారంభించని చెప్పారు గాంధీ గారు. కానీ ఇవాళ జరుగుతుంది ఏంటన్నదే వాళ్ళు మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజకీయాల పేదవాడి గురించి ఆలోచిస్తున్నాయా, అక్రమార్జన చేసిన పెద్దవాడిని కాపాడటానికి ఆలోచిస్తున్నాయా అన్నది వాళ్ళు ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం అంతేనా ఉందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇందాక చిన్నారెడ్డి గారు చెప్పారు, డబ్బులు లేకపోతే వాళ్ళ టిక్కెట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఆయన కానీ నాకు కానీ మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పార్టీయే మాకు ఫండ్ ఇచ్చి ఎలక్షన్ నడిపించేది. కానీ వాళ్ళ పరిస్థితి కాదు. ముందే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా మీరు ఎంత ఖర్చు పెట్టుకోగలరు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ చూపించండి అని చెప్పిన పరిస్థితులు వాళ్ళు వచ్చేసారు. ఈ రకమైన దురదృష్టకరమైన పరిణామాలు ఇవాళ వచ్చినప్పుడు, ఇవాళ డబ్బున్న వాళ్ళదే రాజ్యం అయినప్పుడు ఆ డబ్బున్న వాళ్ళ సామాన్యుడి గురించి ఆలోచించే పరిస్థితి ఉందన్నది ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం అంతేనా ఉంది. ఇవాళ 100 కోట్లు ఖర్చు పెట్టామంటే మళ్ళీ 100 కోట్లు ఎట్లా రాబట్టాలి, దానికి డబల్ రాబట్టాలని చెప్పి ఆలోచన తప్ప దోచుకోవటం దాచుకోవటం తప్ప వాళ్ళ రాజకీయాల్లో రెండో ఆలోచన లేని పరిస్థితులు మనం అందరం కూడా చూస్తున్నాం. దీనికి ఏ రాజకీయ పార్టీ కూడా అతీతం కాదు. అలాంటి పరిస్థితుల్లో కొంత బాధ కలుగుతూ ఉంటుంది మా అందరికి కూడా. కానీ దాన్ని ఎలా ప్రజల్ని చైతన్యం చేయాలి? వాళ్ళ ప్రజలు డబ్బు తీసుకోమంటే అప్పుడు నిజమైన వాళ్ళు వస్తారు రాజకీయాల్లోకి.